ఓం శాంతి. పదహారు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు సతో ప్రధానంగా అవ్వాలి అంటే తండ్రిని ప్రీతిగా స్మృతి చేయండి. పారస్నాథుడైన శివబాబా మిమ్ములను పారస్పురికి అధికారులుగా తయారు చేసేందుకు వచ్చారు. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ ఒక్క విషయాన్ని ధారణ చేస్తే మహిమా యోగ్యులుగా అవుతారు? మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారు, పొగడతారు. అలాగ కావాలి అంటే ఒక విషయాన్ని ధారణ చేయాలి. జవాబు: చాలా చాలా నిర్మాణ చిత్తులుగా అవ్వండి. నమ్రతగా, ఏ విషయంలోనూ అహంకారం ఉండరాదు. చాలా మధురంగా తయారవ్వాలి. అహంకారం వస్తే శత్రువులు తయారవుతారు. శ్రేష్టంగా లేక నీచంగా పవిత్రత ఆధారంతోనే అవుతారు. పవిత్రంగా ఉన్నప్పుడు గౌరవం ఉంటుంది. అపవిత్రంగా అయితే అందరికీ తల వంచి నమస్కరించాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. నేను ఈ పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నాను అని తండ్రి కూడా భావిస్తారు. భక్తి మార్గంలో భిన్న భిన్న నామాలతో అనేక అనేక చిత్రాలను తయారు చేస్తారు అని పిల్లలకు అర్థం చేయించబడింది. ఉదాహరణకు నేపాల్లో పారస్నాథుని గౌరవిస్తారు. అక్కడ వారిది చాలా పెద్ద మందిరం ఉంది, కానీ అందులో ఏమీ లేదు. నాలుగు ద్వారాలు ఉన్నాయి, నాలుగు మూర్తులు ఉన్నాయి. నాలుగవ దానిలో శ్రీకృష్ణుడి మూర్తిని ఉంచారు. ఇప్పుడు ఏమైనా కొద్దిగా మార్పులు జరిగి ఉండవచ్చు. ఇప్పుడు పారస్నాథుడు అని తప్పకుండా శివబాబానే అంటారు. మనుషులను వారే పారస్ బుద్ధి కలవారిగా చేస్తారు. కావున మొట్టమొదట తండ్రికి అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు అని, వారి తర్వాతనే పూర్తి ప్రపంచము అని మీరు అందరికీ అర్థం చేయించాలి. సూక్ష్మవతనంలో సృష్టే లేదు. తర్వాత లక్ష్మీనారాయణులు అంటే విష్ణువు వస్తారు. విష్ణువు యొక్క చతుర్భుజ స్వరూపం అంటే లక్ష్మీనారాయణులు. వాస్తవానికి విష్ణు మందిరం కూడా తప్పే. విష్ణువు చతుర్భుజుడు, నాలుగు భుజములు కల మనుషులు ఎవ్వరూ ఉండరు. తండ్రి తెలియజేస్తూ ఉన్నారు. వీరు లక్ష్మీనారాయణులు ఇద్దరినీ కలిపి విష్ణువుగా చూపించారు. లక్ష్మీనారాయణులు ఇద్దరు వేరు వేరు. సూక్ష్మవతనంలో విష్ణువుకు నాలుగు భుజాలు ఇచ్చేశారు. అంటే ఇద్దరినీ కలిపి చతుర్భుజునిగా చేసేశారు. కానీ అలాంటి మనిషి ఎవ్వరూ ఉండరు. మందిరాలలో చూపించే చతుర్భుజ విష్ణువు సూక్ష్మవతన వాసులు. చతుర్భుజములో శంకు, చక్రము, గద, పద్మము మొదలైనవి చూపిస్తారు. అలాంటిది ఏమీ లేదు. చక్రం కూడా పిల్లలైన మీదే. నేపాల్లో విష్ణువు యొక్క చాలా పెద్ద చిత్రాన్ని క్షీరసాగరంలో చూపిస్తారు. పూజ రోజులలో కొద్దిగా పాలు పోస్తారు. తండ్రి ఒక్కొక్క విషయాన్ని బాగా అర్థం చేయిస్తారు.
ఈ విధంగా విష్ణువు అర్థమును ఎవ్వరూ అర్థం చేయించలేరు, తెలియనే తెలియదు. ఇక్కడ భగవంతుడే స్వయంగా అర్థం చేయిస్తూ ఉన్నారు. శివబాబానే భగవంతుడని అంటారు. ఉన్నది ఒక్కరే, కానీ భక్తి మార్గంలోని వారు అనేక పేర్లు పెట్టేశారు. ఇప్పుడు మీరు అనేక పేర్లు తీసుకోరు. భక్తి మార్గంలో చాలా ఎదురు దెబ్బలు తింటారు. మీరు కూడా తిన్నారు. ఇప్పుడు మీరు మందిరాలు మొదలైనవి చూసినప్పుడు అత్యంత ఉన్నతమైన వారు భగవంతుడు, పరమాత్మ, నిరాకార పరంపిత పరమాత్మని అర్థం చేయిస్తారు. ఆత్మ శరీరం ద్వారా చెప్తుంది, ఓ పరంపిత అని అంటుంది. తర్వాత వారిని జ్ఞానసాగరులు, సుఖసాగరులు అని మహిమ చేస్తారు. భక్తి మార్గంలో ఒక్కరికి అనేక చిత్రాలు ఉన్నాయి. జ్ఞాన మార్గంలో అయితే జ్ఞాన సాగరులు ఒక్కరే, వారే పతిత పావనులు, సర్వుల సద్గతి దాత. మీ బుద్ధిలో పూర్తి చక్రమంతా ఉంది. శ్రేష్టాతి శ్రేష్టమైన పరమాత్మ అని వారి కొరకే మహిమ ఉంది. స్మరణ చేసి చేసి సుఖమును పొందండి అంటే ఒక్క తండ్రినే స్మృతి చేస్తూ ఉండండి అంటే స్మరిస్తూ ఉంటే శారీరక కలహ క్లేశాలన్నీ తొలగిపోతాయి. తర్వాత జీవన్ముక్తి పదవిని పొందుకోండి. ఇది జీవన్ముక్తి కదా. తండ్రి ద్వారా ఈ సుఖ వారసత్వం లభిస్తుంది. బ్రహ్మ ఒక్కరే పొందుకోరు, రాజధాని తప్పకుండా ఉంటుంది. అంటే తండ్రి రాజధానిని స్థాపన చేస్తున్నారు. సత్యుగంలో రాజు, రాణి, ప్రజలు అందరూ ఉంటారు. మీరు జ్ఞానమును ప్రాప్తి చేసుకుంటూ ఉన్నారు కనుక మీరే వెళ్ళి గొప్ప కులంలో జన్మ తీసుకుంటారు, చాలా సుఖం లభిస్తుంది. రాజధాని స్థాపన అయినప్పుడు చీచి ఆత్మలన్నీ శిక్షలు అనుభవించి వాపస్ వెళ్ళిపోతాయి. తమ తమ విభాగాలలోకి వెళ్ళి పైన కూర్చుంటాయి. ఇప్పుడున్న ఆత్మలన్నీ వస్తాయి, తర్వాత వృద్ధి చెందుతూ ఉంటుంది. పైనుండి ఎలా వస్తారో బుద్ధిలో ఉండాలి. రెండు ఆకులకు బదులుగా పది ఆకులు ఒక్కసారిగా వస్తాయి అని కాదు, అలా జరగదు. నియమానుసారంగా ఆకులు వెలువడతాయి. ఇదైతే కల్పవృక్షం చాలా పెద్దది. ఇక్కడ వృక్షంలో రోజులో ఏవేవో మార్పులు కూడా చూపిస్తారు. ఇక్కడ ఇది పెద్ద వృక్షము, ఒక్క రోజులో లక్షల మంది వృద్ధి అయినారు అని చూపిస్తారు. మొదట శ్రేష్టాతి శ్రేష్టమైన వారు భగవంతుడు, పతిత పావనులు, దుఃఖహర్త, సుఖకర్త కూడా వారే అని అర్థం చేయించాలి. వారు వచ్చి దుఃఖంలో ఉన్న పాత్రధారులకంతా సుఖమునిస్తారు.
దుఃఖమునిచ్చేవాడు రావణుడు. తండ్రి వచ్చి ఉన్నారు అని వారిని తెలుసుకోవాలి అని మనుషులకు తెలియదు. స్నానం చేస్తూ చేస్తూ నీటిలో జారిపడినట్లు చాలామంది పిల్లలు వింటూ వింటూ జారిపోతారు. బాబాకు అనుభవం ఉంది కదా, ఇది విషయ సాగరం. బాబా మిమ్మలను క్షీరసాగరం వైపుకు తీసుకెళ్తారు. కానీ మాయరూపి మొసలి మంచి మంచి మహారథులను కూడా బాగా పురుషార్థం చేసే వారిని కూడా మింగేస్తుంది. జీవించి ఉండి కూడా తండ్రి ఒడి నుండి మరణించి రావణుడి ఒడిలోనికి వెళ్ళిపోతారంటే చనిపోయిన వారితో సమానం. శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి మళ్ళీ రచనను రచిస్తారు అని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. సూక్ష్మవతనం గురించి చరిత్ర భూగోళాలు లేవు. భలే మీరు సూక్ష్మవతనంలోకి వెళ్ళి సాక్షాత్కారం చేసుకుంటారు. అక్కడ చతుర్భుజుడిని చూస్తారు. చిత్రాలలో ఉంది కదా, అది బుద్ధిలో కూర్చొని ఉంటే తప్పకుండా సాక్షాత్కారం అవుతుంది. కానీ అటువంటి వస్తువు ఏదీ లేదు. ఇవి భక్తి మార్గంలోని చిత్రాలు. ఇప్పటి వరకు భక్తి మార్గం నడుస్తూ ఉంది. భక్తి మార్గం పూర్తి అయిన తర్వాత ఈ చిత్రాలే ఉండవు. స్వర్గంలో ఈ విషయాలన్నీ మర్చిపోతారు. ఈ లక్ష్మీనారాయణులు చతుర్భుజుడి యొక్క రెండు రూపాలు అని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. లక్ష్మీనారాయణల పూజ అంటే చతుర్భుజుని పూజ. లక్ష్మీనారాయణల మందిరం అన్నా చతుర్భుజని మందిరం అన్న విషయం ఒక్కటే. ఈ ఇరువురి జ్ఞానము ఇంకెవ్వరిలోనూ లేదు. లక్ష్మీనారాయణల రాజ్యం అంటారే కానీ విష్ణు రాజ్యం అని అనరు. వీరు పాలన కూడా చేస్తారు. మొత్తం విశ్వానికంతా అధికారులైనందున విశ్వ పాలన చేస్తారు. శివ భగవాను వాచ, నేను మీకు రాజయోగం నేర్పిస్తూ ఉన్నాను. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే ఈ యోగ అగ్ని ద్వారా వికర్మలు వినాశనం అవుతాయి. విపులంగా అర్థం చేయించాల్సి వస్తుంది. గీత కూడా ఇదే అని చెప్పండి. కేవలము గీతలో కృష్ణుడి పేరు వేశారు. ఇది కూడా తప్పే. అందరి గ్లాని చేశారు కనుక భారతదేశం తమో ప్రధానమైపోయింది. ఇప్పుడు కలియుగ ప్రపంచం అంతమయ్యే సమయం. దీనిని తమో ప్రధాన ఇనుపయుగమని అంటారు. సతో ప్రధానంగా ఉన్న వారే ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. జనన మరణాలలో తప్పకుండా రావాల్సిందే. పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకున్న తర్వాత బ్రహ్మబాబా మళ్ళీ మొదటి నెంబర్లో శ్రీకృష్ణుడిగా రావాల్సి వస్తుంది. ఒక్కరి విషయమే కాదు, పూర్తి రాజధాని అంతా వీరిదే ఉండేది కదా. మళ్ళీ తప్పకుండా అవుతుంది. తండ్రి అందరికీ చెప్తున్నారు, స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే యోగ అగ్ని ద్వారా పాపాలన్నీ తొలగిపోతాయి. కామచితిపై కూర్చొని అందరూ అపవిత్రంగా అయిపోయారు. ఇప్పుడు నల్లగా ఉన్నవారు పవిత్రంగా ఎలా అవ్వాలి? అది తండ్రి నేర్పిస్తారు.
శ్రీకృష్ణుడి ఆత్మ తప్పకుండా భిన్న భిన్న నామరూపాలను తీసుకొని వస్తూ ఉంటుంది. లక్ష్మీనారాయణలే ఎనభై నాలుగు జన్మల తర్వాత మళ్ళీ అలా అవ్వాలి. కావున వారి అనేక జన్మల అంత్యంలో తండ్రి వచ్చి ప్రవేశిస్తారు. మళ్ళీ వారే సతో ప్రధాన విశ్వానికి యజమానులుగా అవుతారు. మీరు పారస్నాథుని కూడా పూజిస్తారు, శివుణ్ణి కూడా పూజిస్తారు. తప్పకుండా శివుడే వారిని ఇటువంటి పారస్నాథునిగా తయారు చేసి ఉంటారు. టీచర్ కావాలి కదా, వారు జ్ఞాన సాగరులు. ఇప్పుడు సతో ప్రధాన పారస్నాథులుగా అవ్వాలి అంటే తండ్రిని చాలా ప్రీతిగా స్మృతి చేయండి. వారే అందరి దుఃఖమును హరించువారు, తండ్రి సుఖమునిచ్చేవారు. ఇది ముళ్ళ అడవి. తండ్రి పుష్పాల ఉద్యానవనాన్ని తయారు చేసేందుకు వచ్చారు. తండ్రి తన పరిచయమును తానే ఇస్తూ ఉన్నారు. నేను ఈ సాధారణ వృద్ధ మానవుని తనువులో ప్రవేశిస్తాను. ఇతడికి తన జన్మల గురించి తెలియదు. భగవాను వాచ, నేను మీకు రాజయోగమును నేర్పిస్తాను కనుక ఇది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం. రాజా రాణులుగా అవ్వడమే ముఖ్య లక్ష్యమైనప్పుడు తప్పకుండా ప్రజలు కూడా తయారవుతారు. మనుష్యులు యోగము యోగమని చాలా అంటారు. నివృత్తి మార్గం వారైతే అనేక హఠయోగాలు చేస్తారు. వారు రాజయోగమును నేర్పించలేరు. తండ్రిది ఒకే విధమైన యోగం. కేవలము స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను స్మృతి చేయమని చెప్తారు. ఎనభై నాలుగు జన్మలు పూర్తి అయ్యాయి. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి కనుక ఇప్పుడు పావనంగా అవ్వాలి. ఒక్క తండ్రినే స్మృతి చేయండి, మిగిలిన అందరినీ వదిలేయండి. భక్తి మార్గంలో మీరు వస్తే మీతోనే బుద్ధి యోగాన్ని జోడిస్తామని పాడుతూ ఉండేవారు. అనగా వారి నుండి తప్పకుండా ఆస్తి లభించి ఉంటుంది కదా. అర్ధకల్పం స్వర్గము, తర్వాత నరకం, రావణ రాజ్యం ప్రారంభమవుతుంది. ఇలా ఇలా అర్థం చేయించాలి. స్వయాన్ని దేహము అని భావించకండి. ఆత్మ అవినాశి. ఆత్మలోనే పాత్రంతా నిండి ఉంది. దానినే మీరు అభినయిస్తూ ఉన్నారు. ఇప్పుడు శివబాబాను స్మృతి చేస్తే మీ నావ తీరానికి చేరుతుంది. సన్యాసులు పవిత్రంగా అవుతారు కనుక వారికి ఎంతో గౌరవం ఉంటుంది. వారికి అందరూ తల వంచుతారు. పవిత్రత ఆధారం పైననే శ్రేష్టంగా లేక నీచంగా అవుతారు. దేవతలు సంపూర్ణ శ్రేష్ఠులు. సన్యాసులు ఒక్క జన్మలో పవిత్రంగా అవుతారు. మరుసటి జన్మ మళ్ళీ వికారాలతోనే తీసుకుంటారు. దేవతలు సత్యుగంలో ఉంటారు. ఇప్పుడు మీరు చదువుకొని చదివిస్తారు కూడా. కొందరు చదువుతారు కానీ ఇతరులకు అర్థం చేయించలేరు, ఎందుకంటే ధారణ కాదు.
అదృష్టంలో లేకుంటే నేనేమి చేయగలను అని తండ్రి అంటారు. తండ్రి అందరికీ కూర్చొని ఆశీర్వాదాలు ఇస్తే అందరూ స్కాలర్షిప్ తీసుకుంటారు. వారు భక్తి మార్గంలో ఆశీర్వదిస్తారు. సన్యాసులు కూడా అలాగే చేస్తారు. వారి వద్దకు వెళ్ళి నన్ను ఆశీర్వదించండి, సంతానం ప్రసాదించండి అని కోరుతారు. మంచిది, మీకు మగబిడ్డ పుడతాడు, ఆడబిడ్డ పుడితే డ్రామా అని అంటారు. మగబిడ్డ పుడితే వాహ్ వాహ్ అని వారి చరణాలపై పడతారు. ఒకవేళ ఆ బిడ్డ మరణిస్తే ఏడుస్తారు, అరుస్తారు, ఆ గురువును నిందించడం మొదలెడతారు. గురువులు ఇది డ్రామా అని చెప్తారు. మొదటే ఎందుకు చెప్పలేదు డ్రామా అని అడుగుతారు. ఎవరైనా మరణించిన వారిని బ్రతికిస్తే దానికి కూడా డ్రామా అనే చెప్పాలి. అది కూడా డ్రామాలో రచింపబడింది. ఆత్మ ఎక్కడో దాక్కునేస్తుంది. డాక్టర్లు కూడా మరణించారు అనుకు అనుకుంటారంటే భావిస్తారు, అలాగా తిరిగి బ్రతుకుతారంటే ఆత్మ కదలడం మొదలవుతుంది. చితిపైన ఉన్నవారు కూడా లేచి కూర్చుంటారు. ఒకరు ఎవరినైనా నమ్మితే వారి వెనుక ఎంతోమంది వచ్చేస్తారు. పిల్లలైన మీరు చాలా నిర్మాణ చిత్తులై నడవాలి. కొద్దిగా కూడా అహంకారం ఉండరాది ఉండరాదు. ఎందుకంటే నమ్రతగా ఉండాలి. కొద్దిగా అహంకారం చూపించిన శత్రుత్వం పెరుగుతుంది. చాలా మధురంగా ఉండి నడుచుకోవాలి. ఎందుకంటే అహంకారంలో ఉండే వారి దగ్గరికి ఎవరూ వెళ్ళరు. వారిని అందరూ చాలా పొగరుగా భావిస్తూ ఉంటారు. నేపాలులో కూడా చాలా ప్రసిద్ధమవుతుంది. ఇప్పుడు ఇంకా పిల్లల మహిమ సమయం రాలేదు. లేకుంటే సన్యాసుల స్థావరాలన్నీ ఎగిరిపోతాయి. పెద్ద పెద్ద వారు మేల్కొని పెద్ద పెద్ద సభలలో చెప్తే వారి వెనుకలు అనేక మంది వచ్చేస్తారు. ఎవరైనా ఎంపీ కూర్చొని భారతదేశపు రాజయోగాన్ని బ్రహ్మకుమార్ కుమారీలు తప్ప ఇతరులెవ్వరూ నేర్పించలేరు అని మహిమ చేయాలి. కానీ ఇటువంటి వారు ఇంకా వెలువడలేదు. పిల్లలు చాలా తెలివైన వారిగా చమత్కారవంతులుగా అవ్వాలి. ఎవరెవరు ఎలా ఉపన్యసిస్తారో చూసి నేర్చుకోవాలి. సర్వీస్ చేసేందుకు యుక్తి బాబా నేర్పిస్తూ ఉన్నారు. బాబా ఏ మురళిని నడిపించారో కల్పకల్పము ఖచ్చితంగా అలాగే నడిపిస్తారు, నడిపించి ఉన్నారు. డ్రామాలో రచింపబడి ఉంది. అలా ఎందుకు అని ప్రశ్న రాకూడదు. డ్రామా అనుసారం ఏం అర్థం చేయించాలో అదే అర్థం చేయించారు, అదే అర్థం చేయిస్తూ ఉంటాను కూడా. మనుషులు అనేక ప్రశ్నలు అడుగుతారు. మొదట మన్మనాభవగా అయిపోండి అని వారికి చెప్పండి. మీరు ఆత్మ అని భావించి తండ్రి పైన మనస్సునుంచమని. తండ్రిని తెలుసుకోవడం వలన మీరంతా తెలుసుకుంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, సర్వీస్ చేసే యుక్తులు నేర్చుకొని చాలా చాలా తెలివైన వారిగా చమత్కారులుగా తయారవ్వాలి. ధారణ చేసిన తర్వాత ఇతరుల ద్వారా ధారణ చేయించాలి. చదువు ద్వారా తమ అదృష్టాన్ని తామే తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, ఏ విషయంలోనూ కొద్దిగా కూడా అహంకారం చూపించరాదు. చాలా చాలా మధురంగా మరియు నిరహంకారులుగా అవ్వాలి. మాయరూపీ మొసలి నుండి మిమ్మల్ని మీరు చాలా సంభాళించుకోవాలి. వరదానము, గతించిన దానిని శ్రేష్టమైన విధి పద్ధతి ద్వారా గతింపచేసి ఫుల్ స్టాప్ ఉంచి స్మృతి చిహ్న స్వరూపంగా తయారు చేసుకునే పాస్ విత్ ఆనర్ భవ. పాస్ట్ is fast. గతం గతః అవ్వనే అవ్వాలి. సమయము మరియు దృశ్యము అన్నీ గడిచిపోయాయి, కానీ గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులై ప్రతి సంకల్పము లేక సమయాన్ని దాటుకోండి. అనగా గతించిన దానిని ఎటువంటి శ్రేష్ఠ విధి ద్వారా గతింప చెయ్యాలి అంటే అది గుర్తుకొస్తూనే హృదయం నుండి వాహ్ వాహ్ అనే మాటలు వెలువడాలి. ఇతర ఆత్మలు గతించిన మీ కథ ద్వారా పాఠం చదువుకోవాలి. మీ గతము స్మృతి చిహ్న స్వరూపంగా అయితే మీ చరిత్ర అంత బాగా ఉంటే మీ నడవడిక, మీ కీర్తన అనగా మీ కీర్తిని పాడుతూ ఉంటారు. భక్తి మార్గంలో కూడా పాడతారు, ఇప్పుడు గుణగానాలను పొగుడుతారు. స్లోగన్, స్వంత కళ్యాణానికి శ్రేష్టమైన ప్లాన్ తయారు చేసుకోండి. అప్పుడు విశ్వమంతటా సేవలో సకాష్ లభిస్తుంది. అవ్యక్త ఇషారా, పరమాత్మ ప్రత్యక్షత కొరకు పరస్పరంలో సంస్కార మిలనం యొక్క రాస్ చేస్తూ సంఘటనను శక్తిశాలిగా తయారు చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. బ్రాహ్మణులు అనగా అందరి మనస్సులకు ఇష్టమైన స్వభావ సంస్కారం కలిగిన వారు. మెజారిటీ తొంభై ఐదు శాతం మందికైనా ఇష్టులు తప్పక కావాలి. దిల్ పసంద్ అందరి హృదయాలకు ఇష్టులు అనగా అన్నింటి నుండి లైట్. ప్రతి మాట, కర్మ, వృత్తి నుండి తేలికతనము అనుభవం కావాలి. మీ కర్మ, వృత్తి ఇతరులను పరివర్తన చేయాలి. దీని కొరకు సహన శక్తిని ధారణ చేయాలి. భలే ఎవరు ఏ సంస్కారానికి వశమైన పరవశాత్మ కానీ అలాంటి ఆత్మలకు కూడా సహయోగం ఇవ్వాలి. ఏ హద్దు సంస్కారానికి ప్రభావితం కారాదు. ఓం శాంతి.